ఈ వీడియోలో PhonePeలో మనం సెల్ఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలో తెలుసుకుందాము. సో ముందుగా PhonePe యాప్ ఓపెన్ చేస్తాను. సో ఈ PhonePeలో ఏంటంటే మనము అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనం బ్యాంక్ అకౌంట్ని అయితే లింక్ చేస్తాం కదా. సో దానికి మనకి మరొక బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. More than one bank account మీరు PhonePeలో లింక్ చేసుకోవచ్చు, 2 కానీ 3 కానీ 4 కానీ. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి, అంటే మీదే బ్యాంక్ అకౌంట్, ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి మరొక బ్యాంక్ అకౌంట్లోకి మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే కనుక, సో ఇప్పుడు మీరు PhonePeలో ఈజీగా చేసుకోవచ్చు. అదేంటంటే ఇప్పుడు ఓపెన్ చేయగానే ఈ హోమ్ పేజ్ వచ్చింది కదా. సో ఈ హోమ్ పేజ్లో ఇక్కడ ట్రాన్స్ఫర్ మనీలోనే మనకి థర్డ్ ఆప్షన్ చూస్తే టు సెల్ఫ్ అకౌంట్. సో మొదటిది to mobile number, to bank or UPI ID. To bank or UPI ID అంటే వేరే వాళ్ళ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. బట్ టు సెల్ఫ్ అకౌంట్ అంటే మనదే మరొక బ్యాంక్ అకౌంట్కి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. బట్ దానికోసం ముందుగా మీరు బ్యాంక్ అకౌంట్ని మీ PhonePeలో లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు టు సెల్ఫ్ అకౌంట్ అని క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇప్పుడు నాకు ఆల్రెడీ 2 బ్యాంక్స్ ఉన్నాయి లింక్డ్ ఈ PhonePeలో. బట్ మీకు ఒకటే బ్యాంక్ ఉంటే కనుక మీరు లింక్ చేసుకుని ఉంటే మీకు మరొక బ్యాంక్ కూడా మీకు ఆల్రెడీ ఉంది, సేమ్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో మరో బ్యాంక్లో కూడా మీకు అకౌంట్ ఉందంటే కనుక దాన్ని మీరు యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ అని చెప్పి ఆ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవచ్చు. సో అది లింక్ చేసుకోవడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. బట్ మీకు ఏదైనా డౌట్ వస్తే how to add new bank account అనేసి మీకు ఒక వీడియో అయితే ఉంది. సో అది చూసి మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఒకవేళ మీకు ఆల్రెడీ 2 బ్యాంక్స్ యాడెడ్ అయ్యి ఉన్నాయి, సో ఒక అకౌంట్లోంచి మరొక అకౌంట్లోకి మీది ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే కనుక ముందుగా దాని అకౌంట్ ఇక్కడ 2 అకౌంట్స్ వచ్చాయి కదా, అది ముందర సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఏ అకౌంట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు అనేది. అలాగే సెండ్ టు ఏ అకౌంట్కి పంపించాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరు ఇక్కడ టు సెల్ఫ్ అకౌంట్ అని క్లిక్ చేయగానే సెండ్ టు అని 2 బ్యాంక్ అకౌంట్స్ అయితే వచ్చాయి. ఇందులో మీరు ఏ అకౌంట్కి డబ్బులు పంపించాలనుకుంటున్నారు అనేది ముందుగా సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటాను. అన్నప్పుడు ఇక్కడ అమౌంట్ అది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఎంత అమౌంట్ అనేది. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ ఎంటర్ చేస్తాను. ఇక్కడ మెసేజ్ అనేది ఆప్షనల్, మీరు ఏదన్నా టైప్ చేయొచ్చు లేదా అలా వదిలేయచ్చు. Proceed to pay, proceed to pay అనగానే ఏ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వాలి అనేది ఇక్కడ మీకు గ్రీన్ టిక్తో ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనే అకౌంట్ నుంచి నేను నా SBIలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో పే 100 అనేసి ఇక్కడ క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే ఏదైతే 6 డిజిట్ UPI pin are 4 digit మీరు ఏది ఉంటే మీ బ్యాంక్లో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి టిక్ మార్క్ మీద క్లిక్ చేయగానే అది కనెక్ట్ అవుతుంది. సో ఇమ్మీడియట్గా మనీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది. సో మీ ఒక్క బ్యాంక్ అకౌంట్ నుంచి మరొక బ్యాంక్ అకౌంట్లోకి.
ఈ వ్యూ డీటెయిల్స్లో చూస్తే కనుక మీకు ట్రాన్స్ఫర్ టు అనేసి ఏ బ్యాంక్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, అలాగే ఏ బ్యాంక్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేశారు అనేది కూడా transfer details, transaction ID, debited from అనేసి ఆ bank number, bank account number, అలాగే మీకు యూటీఆర్ అంటే ట్రాన్సాక్షన్ ఐడి అనమాట అది, అవన్నీ కూడా మీకు కనిపిస్తాయి. చూసారు కదా సింపుల్గా ఎలాగ మీ ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంకో బ్యాంక్ అకౌంట్కి మీరైతే డబ్బులు అనేది ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.